భలే మూసుకోవాలి.
రంగు ఈ మార్కు కూడా వేసుకుంటారా? చరిత్రలో కొత్త అధ్యాయం.
అయ్యో ఏంది అయ్యో పెదమ్మా
నిజమే ఫ్రెండ్స్, రంగు పూసుకోరు.
నల్లగా ఉంటాయని కదా
అదే ఫ్రెండ్స్,
డాన్స్ అయ్యో. అయ్యో డాన్స్ అయ్యో.
మీరు ఎప్పటి నుంచి పూసుకున్నారు ఇట్లా రంగు?
చిన్న రోజులు పూసుకున్నా,
రోజు ఇట్లే పూసుకుంటారు.
ఇట్టే పూసుకుంటా.
రంగు పేరు ఏం పేరు చెప్తే బాగుంటుందా?
చెప్పలేం.
కంపెనీ కంపెనీ
అరే ఆయన కూడా అవుతున్నాడు.
రంగు కంపెనీ అని చెప్తే బాగుంటుంది.
ఓ ఏంది అయ్యో ముక్క.
రంగు రంగు అదే ఫ్రెండ్స్, గోద్రేజ్ కలర్ రంగు పూసుకున్నాడు, మంచి కలరు. కాకపోతే కంపెనీ తెలియదంట. ఏ కంపెనీ? బొగ్గు కానీ పూసుకు
షా మేడం అది ఎందుకు.
నాలుగు నాలుగు చూసుకోలేదా?
నేను మీసాలకు కూడా పూసుకున్నాడు. మరి పూసుకోవాలండి మీరు కూడా. ఇది ఇది కరెక్ట్, మీరు పూసుకునేది వేస్ట్. ఇది మరిగి పూసుకోవాలి రోజు.
అవును,
లేదంటే ఒక పని చేయండి,
మీరు కూడా పూసుకున్నా బాగా
ఒక పని చేయండి, మీరేం చేస్తారంటే ఒక బకెట్లో రంగు వేసేసి తలకాయ దాంట్లో ముంచేయండి.
ముంచి లేపేస్తా సార్.
ఈ మారి వేసుకుంటే మంచిదంట.
యో మూతికి
అదే ఫ్రెండ్స్, రంగు వేసుకోవాలంటే ఇప్పుడు కూడా ఇట్లా వేసుకోండి.
ఇది మొత్తం పూసింటే బాగుంటది అంకుల్.
ఎట్ట వేసుకున్నావు దాన్ని? బ్రష్ చేసుకున్నావు, చేత్తో పూసుకున్నావా?
చెత్త పూసుకునే
ఎట్టా?
తినే మొత్తం రుద్దేసి ఉంటే పోను అయి ఉంటుంది నల్లగా మొహమా.
అది ఫ్రెండ్స్, ఏ కంపెనీ అది వాడేది మీరు?
పది రూపాయలది కంపెనీ పేరు చెప్పలేమా?
కంపెనీ పేరు? రంగు పొడి.
రంగుపొడి నల్లగా వచ్చేది ఇంటికి.
ఇంకా చేతులు కూడా చూడండి ఫ్రెండ్స్,
అంకుల్ అది పోతుంది రోడ్డుకి బాగా.
పళ్ళకి పూసుకోలేదు. పళ్ళకు కానీ పూసుకోనంటే వికారంగా అయిపోతుంది. బాగా పూసుకున్నాడు
యో అదే ఆ తల్లి ఇంటికి లేదు కదా.
చూడండి ఫ్రెండ్స్, ఈ మరి మీరు కూడా పూసుకోవాలని కోరుకుంటున్నాడు కొండయ్య. అది విషయం.
అవునయ్యా.
ఏంది అదా?
బిత్తర పెట్టేసాడు అందరినీ రంగు పూసుకుని వచ్చి.
ఏంది అదా? బుగ్గ
రంగు.
రంగా అదే నాయన,
ఇలా కూడా మీరు పూసుకోవాలని కోరుకుంటున్నాం. బిత్తర పెట్టేస్తాడు అందరినీ. అదే ఫ్రెండ్స్, ఏదో శశి పూసింది శశి. ఓకేనా? ఇంకా చెప్పు, అందరూ ఈ విధంగానే పూసుకోండి అని చెప్పు.
నీకు రంగు అవసరమయ్యా?
నల్లగా వస్తాయి పది మంది.
పళ్ళు కూడా వేసుకోకూడదా? ఎర్రంగా ఉన్నాయి.
వద్దు వద్దు.
<laughs>